వేకువ జామున నేను లేచి నిన్నే స్తుతించుచున్నాను, కావలి వానిలా నేను కనిపెట్టుచున్నాను. వేకువ జామున నేను లేచి నిన్నే స్తుతించుచున్నాను, కావలి వానిలా నేను కనిపెట్టుచున్నాను. సర్వజగతితో మేలుకున్నది నా ప్రాణము, సర్వశక్తుని పరిశుద్ధులతో స్తుతించుచున్నది. సర్వజగతితో మేలుకున్నది నా ప్రాణము, సర్వశక్తుని పరిశుద్ధులతో స్తుతించుచున్నది. వేకువ జామున నేను లేచి నిన్నే స్తుతించుచున్నాను, కావలి వానిలా నేను కనిపెట్టుచున్నాను. వేకువ జామున నేను లేచి నిన్నే స్తుతించుచున్నాను, కావలి వానిలా నేను కనిపెట్టుచున్నాను. వేకువ జామున నా ప్రార్థన నీ సన్నిధి చేర్చుకుని దినమంతయు నన్ను నడిపించుచున్నావు. వేకువ జామున నా ప్రార్థన నీ సన్నిధి చేర్చుకుని దినమంతయు నన్ను నడిపించుచున్నావు. సర్వజగతితో మేలుకున్నది నా ప్రాణము, సర్వశక్తుని పరిశుద్ధులతో స్తుతించుచున్నది. సర్వజగతితో మేలుకున్నది నా ప్రాణము, సర్వశక్తుని పరిశుద్ధులతో స్తుతించుచున్నది. వేకువ జామున నేను లేచి నిన్నే స్తుతించుచున్నాను, కావలి వానిలా నేను కనిపెట్టుచున్నాను. వేకువ జామున నేను లేచి నిన్నే స్తుతించుచున్నాను, కావలి వానిలా నేను కనిపెట్టుచున్నాను. నీ తోరాయే శోధన నుండి నన్ను తప్పించుచున్నదని, నీ తోరాలోనే జీవించుటకు చేయూతనిచ్చెను. నీ తోరాయే నన్ను శోధన నుండి తప్పించుచున్నదని, నీ తోరాలోనే జీవించుటకు చేయూతనిచ్చెను. సర్వశక్తితో మేలుకున్నది నా ప్రాణము, సర్వశక్తిని పరిశుద్ధులతో స్తుతించుచున్నది.
సర్వశక్తితో మేలుకున్నది నా ప్రాణము, సర్వశక్తుని పరిశుద్ధులతో స్తుతించుచున్నది. వేకువ జామున నేను లేచి నిన్నే స్తుతించుచున్నాను, కావలివానిలా నేను కనిపెట్టుచున్నాను. వేకువ జామున నేను లేచి నిన్నే స్తుతించుచున్నాను, కావలివానిలా నేను కనిపెట్టుచున్నాను. సర్వశక్తితో మేలుకున్నది నా ప్రాణము, సర్వశక్తుని పరిశుద్ధులతో స్తుతించుచున్నది. సర్వశక్తితో మేలుకున్నది నా ప్రాణము, సర్వశక్తుని పరిశుద్ధులతో స్తుతించుచున్నది. వేకువ జామున నేను లేచి నిన్నే స్తుతించుచున్నాను, కావలివానిలా నేను కనిపెట్టుచున్నాను. వేకువ జామున నేను లేచి నిన్నే స్తుతించుచున్నాను, కావలివానిలా నేను కనిపెట్టుచున్నాను.